తాడేపల్లిగూడెం వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయాన్ని కూల్చేసిన టీడీపీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. ఏదైతే జరుగుతున్న అరాచకాలకి, దాడులకి, దౌర్జన్యాలకి ప్రజా సంఘాలు ఖండించాలి. ప్రజా సంఘాలు న్యాయస్థానాలని ఎదిరించి బాబు గారు ఈ దారుణాలు చేస్తున్నారు. ప్రజా సంఘాలు న్యాయస్థానం చెప్పినా సరే వాటిని న్యాయస్థానం చెప్పినా సరే వాటిని లెక్క చేయకుండా కూల్చేయడం అనేది చాలా అంటే చాలా దారుణం. వైఎస్ఆర్ కేంద్ర పార్టీ కార్యాలయము మేము 90 సంవత్సరాలు లీజుకు తీసుకున్నాం. లీజుకు తీసుకొని అది కోర్టుల పరిధిలో ఉంది. కోర్టు పరిధిలో నుంచి మేము కోర్టు నుంచి నోటీసులు కానీ పంపించాము. పంపించినా కానీ దారుణంగా, దారుణం అంటే దారుణంగా అక్కడికి ఎవరిని మనుషులు వెళ్ళనీయకుండా పోలీసు బందోబస్తుతో పాటు కూల్చేయడం చాలా దారుణం అని జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ట్విట్టర్ ద్వారా సందేశమే పంపించాడని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇలాంటి ఎన్ని జరిగినా, ఎన్ని అరాచకాలు సృష్టించినా మేము తగ్గేదే లేదు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటాము. నువ్వు చేసే అక్రమాలకి, అరాచకాలకి మేము ఎదిరించే తీరుతామని జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేశారు. అయితే ఇలాంటి సంఘటనలకి ఏదైతే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజా సంఘాలు కానివ్వండి, కోర్టులు కానివ్వండి, ఇవన్నీ ఖండించాల్సిన విషయం ఇది. కానీ ఖండించకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసే పనులకి సపోర్ట్ చేసి సైలెంట్గా ఉండడం చాలా అంటే చాలా దారుణమని ప్రజానాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలామంది విమర్శిస్తున్నారు. బాబు గారు గెలిచిన 15 రోజుకే ఇలాంటి అరాచకాలు, దారుణాలు మహా అంటే చాలా అంటే చాలా ఘోరాలే జరిగాయని చెప్తున్నారు. పైపెచ్చు ఇలాంటి ఏదైతే ఇంక మరొకసారి ఇలానే జరుగుతుంటే ఖచ్చితంగా మన గతంలో ఏదైతే ప్రజా సంఘాలు ఒక 14 సంఘాలు సమావేశం వేదిక పెట్టుకొని ఏదైతే బాబు గారు చేసే అరాచకాలకి అడ్డుకట్టేస్తామో ఖచ్చితంగా అనే విధంగా తెలిసి చెప్పారు. అయితే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి ఎన్ని అరాచకాలు సృష్టించినా మేము తగ్గేదే లేదని జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికి బాబు గారు అరాచక పాలనే సృష్టిస్తున్నారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే 2024 గెలిచిన తర్వాత నుంచి మనం చూస్తూనే ఉన్నాము. వైసీపీ కార్యకర్తలని దాడులు చేశారు, కార్యకర్తల ఇళ్ళని ధ్వంసం చేశారు, రాష్ట్రంలో ఉన్న ప్రజాధనాన్ని ధ్వంసం చేశారు, సచివాలయాన్ని కూల్చేశారు. అదేవిధంగా ఏదైతే వైసీపీ పార్టీకి సంబంధించిన వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సగం వరకు కట్టుకొని సెకండ్ ఫ్లోర్లో కానీ స్లాబ్ పోసే విధంగా ఉన్నదాన్ని, అది కోర్టు పరిధిలో ఉన్నదాన్ని కూల్చేయడం అనేది చాలా అంటే చాలా దారుణం.